భారత ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతంపై విశ్వహిందూ పరిషత్ బజరంగ్దళ్ ఆధ్వర్యంలో సంబరాలు. భారత ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతం అయిన సందర్భంగా జగిత్యాల తహసీల్ చౌరస్తాలో బుధవారం రాత్రి 7 గంటలకు విశ్వహిందూ పరిషత్ బజరంగ్దళ్ జగిత్యాల పట్టణ శాఖ ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోడీకి పాలాభిషేకం చేసి బాణాసంచా పేల్చి పాకిస్తాన్ జెండా దహనం చేసి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో విశ్వహిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు బోయిని పద్మాకర్, నగర అధ్యక్షులు జిట్టవేని అరుణ్ కుమార్, జగిత్యాల జిల్లా సహకార్యదర్శి గాజు సంతోష్ కుమార్, జిల్లా కోశాధికారి మామిడాల రాములు, బజరంగ్దళ్ కన్వీనర్ పాదం మహేందర్, ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు, బీజేపీ సీనియర్ నాయకులు ఏసీఎస్ రాజు, సిపెల్లి రవీందర్, లింగంపేట శ్రీనివాస్, ఆంకార్ సుధాకర్, హిందూ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
భారత్ భారత్ వందనాలతో ఈరోజు తెల్లవారుజామున 1:05కు మరి భారత వాయు విమానాలు పాకిస్తాన్లో ఉన్నటువంటి 4 ఉగ్రవాద శిక్షణా శిబిరాలను మరి పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని 5 ఉగ్రవాద శిక్షణా శిబిరాలను మరి తుత్తుతునుకలు చేయడం జరిగింది. దీంట్లో దాదాపు బయటకు తెలుస్తలేదు కానీ దాదాపు ఒక 1000 మంది దాకా ఉగ్రవాదులు చనిపోయినారు. దీనికి మరి ప్రధానమంత్రి మోడీ నాయకత్వం వహించారు. తర్వాత అట్లాగే మరి కల్నల్ సోఫియా ఖురేషి మరియు వింగ్ కమాండర్ వికే సింగ్ దీనికి నాయకత్వం వహించి మరి పాకిస్తాన్ మీద కోలుకొని దెబ్బతీసారు. ఇప్పుడు తెలిసి వచ్చింది మన పహల్గామ్లో జరిగినటువంటి హిందువుల యొక్క ఊచకోత తర్వాత 14 రోజులు సంతాప దినాలు ప్రకటించి 12 గంటల తర్వాతనే మరి మనం యాక్షన్ తీసుకోవడం జరిగింది. 14 రోజులకు మనం ఏం చేయొద్దు అనుకున్నాము. మన యొక్క ఆచార ప్రకారము 14 రోజుల తర్వాతనే ఈ కార్యక్రమం నిర్వహించి మరి భారత సత్తా ప్రపంచానికి తెలియదు. అట్లాగే ఈ జరిగిన
పహల్గామ్లో మరి హిందువులను మరి వీరమణులను విడిచిపెట్టి మరి ఎవరైతే భర్తలు ఉన్నారో వారిని పాయింట్ విప్పి మరి క్రూరంగా చంపడం జరిగింది. ఈ ఐఎస్ఐ తీవ్రవాదాన్ని ఉక్కుపాదంతో ఆ రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏదైతే వాగ్దానం చేసిండ్రో వదిలిపెట్టే ముచ్చటనే లేదు. నా యుద్ధం అంతా ఐఎస్ఐ తీవ్రవాదం మీదన చెప్పి చెప్పకనే చెప్పిండు. వారు చెప్పినట్లుగానే 11 రోజుల తర్వాత మరి వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని వారి కన్నీటికు వీరమణితోటే యుద్ధం స్టార్ట్ చేసి ఏదైతే ఐఎస్ఐ తీవ్రవాద శిబిరాలు ఉన్నాయో వారి 12 శిబిరాలను కూడా ధ్వంసం చేయడం జరిగింది. పాకిస్తాన్ వణికిపోతుంది. ఈరోజు ప్రపంచ దేశాలంతా ప్రధానమంత్రి మోడీ గారికి, వాయుసేనకు, ఆర్మీకి సెల్యూట్ చేస్తుంది. భారతదేశం అంతా మీ సాథ్ ఉండమని చెప్పి చెప్పగానే చెప్పడం జరిగింది. వారి ఎంత కూడా ఏ చర్యకు తీసుకున్నా కూడా పాకిస్తాన్ కనుమరయ్యే విధంగా కూడా భారతీయులంతా ఐక్యత ఉండాలని చెప్పి
మొన్న కాశ్మీర్లో జరిగినటువంటి పాకిస్తాన్ కుక్కలు ఏవైతే భారతీయులను చంపడం జరిగింది, దానికి తగినటువంటి బుద్ధి చెప్పడానికి ఈరోజు నిన్న రాత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము పాకిస్తాన్ను చిత్తు చిత్తు చేయడానికి మన సైన్యాన్ని పంపి 9 స్థావరాలను ధ్వంసం చేయడం జరిగింది. మేము చాలా సంతోషిస్తున్నాము. అదేవిధంగా పాకిస్తాన్లో టెర్రరిస్టు స్థావరాలు ఎన్ని ఉన్నా కానీ నామరూపాలు లేకుండా చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది, సైన్యం పైన ఉన్నది. ఖచ్చితంగా 140 కోట్ల మంది ప్రజలు మీ వెనుక ఉంటారు. మోడీ గారు, మీరు ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి రావద్దు. కార్గిల్లో వాళ్ళకు పాకిస్తాన్ వాళ్ళకి ఎట్లా బుద్ధి చెప్పినామో ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ సందర్భంగా కూడా వాళ్ళను పాకిస్తాన్ ప్రపంచ పటంలో రూపు లేకుండా చేయాలి, నామరూపాలు లేకుండా ఆ పటంలో ఈ పాకిస్తాన్ అనే పేరే లేకుండా చేయాలని చెప్పి మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాము. మరొకసారి భారత